హాయ్ అండి, నేనైతే మీ దగ్గరికి ఇప్పుడు ఏంటి వీడియో చేయడానికి వచ్చానంటే, నేను ఇంట్లో హెయిర్కి కలర్ వాడతానండి. ఆ కలరు వాడడం వల్ల ఒక్కోసారి ఎఫెక్ట్లు వస్తూ ఉంటాయి కదా, కొంచెం కలర్ మంచిది కాకపోయినా ఏదైనా ఇబ్బంది ఉన్నా స్కిన్ ఎలర్జీలు అవి వస్తుంటాయి. దానివల్ల అయితే నేను కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఏది నా స్కిన్కి పడుతుంది అని చెప్పి నేను వాడుకుంటాను అనమాట. అలాగే హెయిర్కి కలర్ సరిగ్గా ఉండకపోయినా కూడా జుట్టు రాలిపోవడం అట్లన్నీ అట్లాంటి ఎఫెక్ట్లన్నీ వస్తుంటాయి కదా, అలా అయితే నాకు రాలేదు. నేను ఈ మధ్యకాలంలో హెయిర్ కలర్ వాడడం మొదలుపెట్టాను. మొదలుపెట్టిన తర్వాత నాకు బాగా పనిచేసింది అనమాట ఈ నేను వాడుతున్న ప్రోడక్ట్. దానివల్ల నేను మీకు వీడియోలో చూపిద్దాము, ఈ ఈ కలర్ అయితే బాగా పనిచేస్తుంది అని చెప్పి నాకైతే బాగా పనిచేసింది, ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇప్పటికీ నేను ఈ కలర్ వేసి వన్ మంత్ అయిందనమాట. వన్ మంత్ అయినా కూడా నేను మళ్ళీ నేను కలర్ అయితే యూజ్ చేయలేదు, ఇంకా బ్లాక్గానే ఉంది. దానివల్ల నేను మీకు ఈ కలర్ అయితే ఏంటి అన్నది చూపించాలి అని చెప్పి నేను మీకు అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి, దీని పేరు వచ్చి హెయిర్ కలర్ అనమాట. చూడండి, అమోనియా, నో అమోనియా, అందువల్లే ఏమో కానీ చాలా బాగా పనిచేసిందండి. నేను యాక్చువల్గా వన్ మంత్ అయినా కూడా ఇంకా వైట్ హెయిర్ అయితే కనిపించట్లేదు. ఈ మధ్య అయితే చిన్నపిల్లలకు కూడా వైట్ హెయిర్ అయితే వచ్చేస్తుంది కదా, అలా వచ్చేసే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది అని చెప్పి నేను మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే నేను ఇది వాడుతున్నాను, చాలా బాగా పనిచేసింది. దీంట్లో వాడే ప్రోడక్ట్స్ కూడా దీని మీదే ఉంటాయి. చూడండి, మీకు ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. బయటికి హే ఏ హెయిర్ కలరు చాలా చాలా బాగుందండి. వన్ మంత్ అయినా ఇంకా నాకు వైట్ హెయిర్ రాలేదు. వీడైతే ఒక ఫోర్ మంత్స్ వరకు రాదు అని చెప్పాడు. అది ఎంతవరకు నిజమో అయితే నేనైతే చూడాలి. ఖచ్చితంగా ఒక టూ మంత్స్ అయితే మటుకు వైట్ హెయిర్ అయితే రాదండి. నాకైతే అలాగే పనిచేసింది. టూ మంత్స్ అయితే నేను కలర్ అయితే యూజ్ చేయలేదు. దీంట్లోకి రెండు ప్రోడక్ట్లు ఉంటాయి అన్నమాట. నేను వాడానండి, అందుకే మీకు చూడండి వాడుతున్నాను కాబట్టి ఇది అయితే తగ్గింది. ఇది ఇది మిక్స్ చేసుకోవాలండి.
ఈ రెండు కలర్లు మిక్సింగ్ చేసుకొని మనం హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలి. ఈ రెండు ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలండి. ఎందుకంటే మన హెయిర్ మన హెయిర్ని బట్టి మనకి ఎంత వైట్ హెయిర్ ఉంది దాన్ని బట్టి చూసుకోండి. దాన్ని బట్టి మీరు ఎంత తీసుకోవాలన్నది మీకే అర్థమవుతుంది. ఫస్ట్ టైం యూజ్ చేసినప్పుడు కొంచెం క్వాంటిటీయే తీసుకొని మీ హెయిర్ కలర్ ఎంత తక్కువ ఉందో చూసుకుని దాన్ని బట్టి కొంచెమే తీసుకోండి. రెండు సమాన కొలతల్లో తీసుకోవాలన్నమాట. ఈ రెండుని తీసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని మీరు హెయిర్కి అయితే అప్లై చేసుకుని టెన్ మినిట్స్ ఉంచుకుంటే ఇంకా బాగా పనిచేస్తుంది. టెన్ మినిట్స్ కన్నా పైన ఒక ట్వంటీ మినిట్స్ మధ్యలో వరకు ఉంచుకోండి చాలు, బాగా పనిచేస్తుంది. చూసారు కదండి, నా హెయిర్ కలర్ చూపిస్తా చూడండి ఒకసారి. చూడండి, నా కలర్ అయితే నేను వేసుకుని వన్ మంత్ పైన అయింది. ఖచ్చితంగా ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుకోండి. టెన్ మినిట్స్ పైన ఉంచుకుంటేనే చాలా బాగుంటుంది అనమాట. ఇది ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుకుంటే మనకి టూ మంత్స్ అయితే ఖచ్చితంగా గ్యారంటీగా కలర్ అయితే పోదండి. నేనైతే ఈ ప్రోడక్ట్ వాడుతున్నాను. నా హెయిర్కి అయితే బాగా పట్టింది, నా స్కిన్ కూడా బాగానే ఉంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేవన్నమాట. నేను వాడేది ఎలా ఉంటుంది అన్నది నేను మీకు చూపిస్తున్నాను అంతే. ఎవరికి యూజ్ అయ్యే కలర్ వాళ్ళు వాడుకోవచ్చు. కొత్తగా ఎవరైనా మొదలు పెడితే కనుక ఒకసారి ఈ ప్రోడక్ట్ అయితే వాడి చూడండి వాళ్ళు. ఎందుకంటే ఏది వాడకుండా స్టార్టింగే ఇది వాడారనుకోండి వాళ్ళకి తేడా అయితే తెలుస్తుంది. హెయిర్ కలర్ అండి ఇది. యూస్ఫుల్ ఎవరికైనా అయితే ఖచ్చితంగా నాకైతే కామెంట్ అయితే చేయండి. ప్రోడక్ట్ రేటు కూడా చాలా తక్కువే, ఆన్లైన్లో కూడా మీరు పెట్టుకోవచ్చు. ఆన్లైన్లో అయితే త్రీ హండ్రెడ్ అండి. ఆన్లైన్లో అయితే త్రీ హండ్రెడ్. ఒకసారి మీరు చూసుకోండి. రిలయన్స్లో కూడా అమ్ముతారు. రిలయన్స్లో అయితే తక్కువ రేటు పడుతుందండి. ఆన్లైన్లో అయితే మటుకు త్రీ హండ్రెడ్ ఉంది. రిలయన్స్లో అయితే నేను కొనుక్కున్నాను, ఇది తక్కువ రేటే పడింది. ఒకసారి మీరు కూడా ఎవరైనా వాడాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా అయితే చూసుకోండి. ఎవరైనా ఈ ప్రోడక్ట్ వాడితే కనుక నాకైతే కామెంట్లో పెట్టండి. ఓకేనా? నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.